Amendment Bill twenty twenty four be taken into consideration.
మంత్రి గారి ప్రతిపాదన సభ సమక్షంలో ఉంది. బిల్లుపై సభ్యులు ఇప్పుడు చర్చ ప్రారంభించవచ్చు. పెద్దలు కొణతాల రామకృష్ణ గారు.
ఇంట్రడక్షన్ చెప్పారు కదా, చెప్పాలి కదా.
మంచి ముందు ప్రతిపాదనే కదా, చెప్పలేదా?
అధ్యక్ష, తమరి అనుమతితో బిల్ని కన్సిడరేషన్లోకి తీసుకోమంటానికి I beg to move that the Andhra Pradesh Public Employment Regulation of Age of Superannuation Amendment Bill twenty twenty four be taken into consideration. Salient features, okay. ప్రధాన ప్రధానంగా అధ్యక్ష, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు సంబంధించినటువంటి పదవీ విరమణ వయస్సుని అరవై సంవత్సరాల నుంచి అరవై రెండు సంవత్సరాలకు పెంచడం జరిగింది అధ్యక్ష. పెంచినటువంటి పదవీ విరమణ వయస్సు ప్రయోజనాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పనిచేస్తున్న న్యాయాధికారులకు కూడా వర్తింపజేయాలని గౌరవ గౌరవ ఉన్నత న్యాయస్థానాన్ని కోరుతూ న్యాయాధికారులు విజ్ఞాపనలు కూడా చేశారు అధ్యక్ష. సదరు విజ్ఞాపనలను పదకొండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు జరిగినటువంటి సమావేశంలో గౌరవ న్యాయమూర్తుల యొక్క పరిపాలనా కమిటీ సమక్షంలో ఉంచగా ఆ కమిటీ కింద విధంగా తీర్మానించింది అధ్యక్ష. న్యాయాధికారుల యొక్క పదవీ విరమణ వయస్సు అరవై నుండి అరవై ఒకటి సంవత్సరాలకు పెంచడానికి గాను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగాల పదవీ విరమణ వయస్సు క్రమబద్ధీకరణ చట్టము పంతొమ్మిది వందల ఎనభై నాలుగు మూడు ఒకటి ఏ పరిచ్ఛేదమును మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయ సర్వీసు నియమావళి రెండు వేల ఏడులోని పదహారవ నియమమును సవరించడానికి సిఫార్సులు చేయడానికి అనుమతి కోరుతూ గౌరవ సర్వోన్నత న్యాయస్థానంలో ఒక దరఖాస్తును దాఖలు చేయడానికి పరిశీలించి తీర్మానించింది అధ్యక్ష. ఈ సందర్భంగా డబ్ల్యూపి ఆరు వందల నలభై మూడు రెండు వేల పదహైదు విచారణ సందర్భంగా ఈ విషయాన్ని ఉన్నత న్యాయస్థానం రాష్ట్ర ప్రభుత్వంతో చర్చించాలని గౌరవ సర్వోన్నత న్యాయస్థానం మౌఖికంగా కూడా పేర్కొంది. ఈ విషయాన్ని ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి సమావేశంలో గౌరవ న్యాయమూర్తుల యొక్క పరిపాలనా కమిటీ మరొకసారి పరిశీలించినది మరియు ఈ ప్రతిపాదనను ఇరవై ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున జరిగిన సమావేశంలో న్యాయస్థానంలోని గౌరవ న్యాయమూర్తులు అందరూ కూడా ఆమోదించారు అధ్యక్ష. తదనుసారంగా పై పరిస్థితి దృష్ట్యా న్యాయాధికారుల యొక్క పదవీ విరమణ వయస్సు అరవై సంవత్సరాల నుండి అరవై ఒక్క సంవత్సరాలకు గాను పెంచుతూ ఒకటి పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నుండి అమలు చేయడానికి గౌరవ ఆంధ్రప్రదేశ్ ఉన్నత న్యాయస్థానం సమ్మతితో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగాల పదవీ విరమణ వయస్సు క్రమబద్ధీకరణ చట్టము పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి ఎనభై నాలుగుని లోని మూడు ఒకటి ఏ పరిచ్ఛేదంను సవరించాలని నిర్ణయించడమైనది అధ్యక్ష. ఈ బిల్లు నిర్ణయాన్ని అమలు చేయించడానికే ఉద్దేశించింది అధ్యక్ష.
రామకృష్ణ గారు.
Thank you అధ్యక్ష, ఈ అవకాశం ఇచ్చినందుకు. ప్రథమంగా మన ఆర్థిక శాఖ మంత్రుల వారికి నా హృదయపూర్వక అభినందనలు. ఇటువంటి.